హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bindhu Sri World. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ సండే మార్నింగ్ రొటీన్ తోటి మేము ముందుకు వచ్చాను. ఈ మార్నింగ్ రొటీన్లో వచ్చేటప్పటికి నేను ఇవాళ ఏమేమి వంటలు చేసుకున్నాను ఏంటి అన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి డెలిషియస్ రెసిపీస్ని అయితే చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా కొంచెం లైక్ అయితే చేయండి. మీ లైక్ అనేది నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అలాగే నా వీడియోని ఇంకో నలుగురికి అయితే రికమెండ్ అవుతుంది అనమాట. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. ఇంకా నేను ఇవాళ చాలా లేట్గా లేచాను, ఎందుకంటే ఆదివారం కదా, కొంచెం రెస్ట్ అయితే తీసుకుందాము అని అయితే అనుకున్నాను. కానీ ఎక్కడండి ఆడవాళ్ళకి రెస్ట్, అందులోనూ ఆదివారం రెస్ట్ తీసుకుంటాం అన్నది కూడా చాలా పిచ్చి మాట నన్ను అడిగితే మాత్రం. ఎందుకంటే రోజువారీ వంటల కంటే కూడా సండే రోజు వచ్చేటప్పటికి వంటలు కొంచెం ఎక్కువగా ఉంటాయి, అందులోనూ ఎన్వీ కర్రీలు ఉంటాయి కాబట్టి. అలాగే మనం ఎప్పుడైనా కూరగాయలు అవి తెచ్చుకోవాలన్నా సండే తెచ్చుకుంటాం. మ్యాక్సిమం అన్ని ఇళ్ళల్లో కూడా ఇలాగే చేస్తారు. ఇంకా ఈ సండే రోజున మనకి ఏంటంటే ఇంకా రోజువారీ కంటే కూడా ఎక్కువ పని అయితే ఉంటుంది, అంతేనా కాదా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంక ఇవాళ మా ఇంట్లో పనికైతే సరదా తీరిపోయిందనమాట. ఇంకేం పడుకున్నానో 7:30 దాకా పడుకున్నాను. ఇంకా పొద్దున్న లెగ్గానే ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ముందుగా ఏంటంటే పొయ్యి అయితే ఇలాగ కొంచెం క్లాత్ తోటి తుడిచేసుకుని టీ అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా టీ మరిగే లోపుగా ఏంటంటే ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అంతా మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే నైట్ అసలు ఏం చేయలేదు, పడుకుని పోయాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా సదిరేసుకుంటున్నాను నీట్గా. ఈ లోపుగా టీ కూడా కాగిపోయిందండి. ఈ టీని అయితే వడగట్టేసుకుంటున్నాను. మా వారికి ఏంటంటే షుగర్ ఉంది కాబట్టి కొంచెం షుగర్ లెస్ ఆయనకి పెడతాను. ఇంకా నేనైతే కొంచెం షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఇవాళ తలనొప్పి మామూలుగా లేదనమాట. అసలు ఈ వీడియోని వాయిస్ ఓవర్ ఇవ్వగలుగుతానా లేదా అనుకుంటూ డౌట్గా అయితే వీడియో తీసాను. కానీ ఇంకేదేమైనా వీడియో అన్నది అప్లోడ్ చేయాలి, ఎందుకంటే మనకి టైం అన్నది తగ్గిపోతుంది. ఇంకా మనం ఇప్పుడు కొంచెం ఆలస్యం చేసామంటే ఇన్ని సంవత్సరాలు నేను పడ్డ కష్టం అంతా పోతుంది. ఇంకా అందుకే బాగున్నా బాగోపోయినా అసలు ఇంత కూడా గ్యాప్ రాకుండా వీడియోస్ అన్నది తీస్తూ ఉన్నాను. అలాగే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా వీడియోస్ అనేది తీయటానికి ట్రై చేస్తున్నాను. మీ అందరూ కూడా నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇంక ఇప్పుడైతే టీ అయితే తాగేశాక ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి నేనైతే వెల్లుల్లి కారం చేసుకుంటున్నానండి. దానికోసం అనేసి ఒక 10 వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల కారం అయితే తీసుకుని ఇప్పుడు కచ్చబచ్చ మిక్సీ పట్టేసుకుందాం. చూసారుగా, ఇలా మిక్సీ పట్టేశాక మనం ఇందులో కొద్దిగా అయితే వాటర్ వేసుకుని మరలా మిక్సీ పట్టేసుకుందాం.
ఈ విధంగా మిక్సీ పట్టేశాక దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ వెల్లుల్లి కారం అట్టు వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఒక్కసారి నేను చూపించినట్టుగా ఒక్కసారి ట్రై చేయండి, మీరు మరలా మరలా తినాలి అనుకుంటారనమాట. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం ఎల్లుల్లి కారం మీద గుడ్డు కూడా వేద్దామనేసి అయితే గుడ్డు తీసుకున్నాను. ఈ గుడ్డు చూసారా ఎంత ఉందో, చాలా పెద్ద గుడ్డు అనమాట. నేను ఫస్ట్ టైం ఇంత గుడ్డు చూసాను. మా షాపు కాడ ఇందులో 2 శనలు ఉంటాయంట, అదే 2 చందమామలు ఉంటాయంట. అసలు నిజంగా ఒక కోడిగుడ్లోకి 2 శనలు ఎలా వస్తాయా అని నాకైతే డౌట్ వచ్చింది. అసలు ఉంటాయా లేదా, అసలు ఏంటా అనేసి అయితే ఇది పగలగొట్టేదాకా కూడా నాకు చాలా క్యూరియాసిటీగా అంతే అనిపించింది. బట్ బ్రేక్ చేసి చూస్తే నిజంగానే 2 జనలు ఉన్నాయన్నమాట. నేను ఫస్ట్ టైం చూసానండి. ఇలా మీకు కూడా ఎప్పుడైనా చూసారా 2 జనలు ఉంటాము అండ్ 2 చందమామలు ఉంటాం? నేనైతే ఫస్ట్ అయితే చూస్తున్నాను, నాకు భలేగా అనిపించింది. ఎందుకంటే ఇప్పటిదాకా నేను ఒక్కొక్క గుడ్డే చూసాను, చాలా చిన్న గుడ్డని చూసాను, కానీ ఇంత పెద్ద గుడ్డని అయితే చూడలేదు. రెండింటికి కూడా మొత్తం 4 జనలు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా ఇది వచ్చేటప్పటికి 4 గుడ్లు లెక్క వేసుకోవచ్చు, ఎందుకంటే చాలా పెద్ద గుడ్లు కదా. ఇంకా 4 గుడ్లను అయితే ఇలా బ్రేక్ చేసేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలా అయితే మనం మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే పచ్చడి కోసం అనేసి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్లో కొంచెం పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఒక గుప్పెడు పల్లీలు వేసుకున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని చక్కగా వీటిని వేపేసుకోవాలన్నమాట. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా వేపేసుకోవాలి వీటిని. ఇలా వేపిన వాటిని పక్కన పెట్టేసుకుని మరలా నేను దీనిపైన అట్ల పెనం అయితే పెట్టేసుకున్నానండి. అట్ల పెనం వేడెక్కాక మనమైతే దోసపిండి అయితే వేసేసుకుని ఇలా చక్కగా గుండ్రంగా చేసేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ఇది కొంచెము ఉడికాక మనం దీనిపైన మనం తయారు చేసుకున్న వెల్లుల్లి చట్నీ అయితే వేసి ఇలా మొత్తం అంతా రాసేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు ఈ అట్టు కాలుతున్నప్పుడే మంచిగా అయితే వెల్లుల్లిపాయి జీలకర్ర ఫ్లేవర్ తోటి మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. మనం ఇప్పుడు ఇలా మొత్తం అంతా అప్లై చేసేసుకున్నాక దీనిపైన కొంచెం గుడ్డు మనం ప్రిపేర్ చేసుకున్న గుడ్డు మిశ్రమం ఉంది కదండి, అది కూడా వేసుకుని మొత్తం అంతా ఇలా స్ప్రింకిల్ అయితే చేసేసుకోవాలి. మొత్తం అంతా అంతా పామేసుకోవాలన్నమాట. ఇదైతే చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ దీన్ని ఎక్కడ తిన్నాను అంటే చిలకలూరిపేట అండి, విజయవాడ సైడ్ చిలకలూరిపేట అని ఆ రోడ్డు సైడ్ బండి మీద అయితే ఒక ఆవిడ వేస్తుందనమాట. ఇంకా నాకు ఈ రెసిపీ బాగా నచ్చి ఆవిడనైతే అడిగి మరీ తెలుసుకుని అయితే చేస్తాను. ఇదైతే నేను ఎప్పుడూ చేయనండి, తరచుగా చేయను అనమాట. ఇలాంటి రెసిపీస్ అన్నవి ఎప్పుడో ఒక్కసారి చేస్తాను, ఎందుకంటే ఇలాంటి స్పెషల్ రెసిపీస్ మనం ఎప్పుడో ఒక్కసారి తింటేనే ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయగలుగుతాం. అస్తమానం తినేసామంటే బోర్ కొట్టేసి అసలు ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయలేమన్నమాట. నేనైతే ఎప్పుడైనా ఒకసారి చేస్తా ఇలాంటి స్పెషల్ రెసిపీస్. మీరు ఎలా చేస్తారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి. ఇలా మొత్తం అంతా దోశలన్నీ వేసేసుకుంటున్నాను అనమాట. దీంట్లోకి మనకి శనగపిండి చట్నీ కానీ, లేదంటారా పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిందండి. మొత్తం ఇంట్లో అందరం తినేసాము. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక టైం చూస్తున్నారుగా, 10:15 అయితే అయిందనమాట టైము. ఇదిగోండి 10:15 అయింది. ఇంక ఇప్పుడు ఏంటంటే మా చిన్న పాపకి నిద్ర ఇచ్చేసాను అనమాట. మా వారు మా పెద్ద పాప అయితే చికెను కొన్ని సరుకులు తేవటానికి అయితే బయటికి వెళ్ళారు మార్కెట్కి. ఇంకా వాళ్ళు వచ్చేలోపుగా ఏంటంటే కిచెన్ అంతా సదిరేసుకుని ఇగోని చూస్తున్నారుగా అంట్లు లాట్ అయితే అంట్లు గుట్టలాగా అయితే తయారైందనమాట. ఈ అంటులన్నిటిని కూడా నేను తోమేసుకోవాలి. ఇంకా ఫస్ట్ ఏంటంటే ఇంకా ఇక్కడంతా గట్టంతా ఒకసారి మరలా తుడిచేసుకుంటున్నాను. ఎందుకంటే టిఫిన్లు అయిపోయాక మరలా ఒకసారి ఇదంతా శుభ్రం చేసేసుకుందాము. ఎందుకంటే ఇంకా వంట చేసాము అంటే మొత్తం అన్నీ ఎలాగో పేర్ చేసుకుంటాము. ఇంకా టిఫిన్ అయ్యాక కూడా ఒకసారి సదిరేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది కదా అనేసి ఇంక ఇలా మరలా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. నేను అస్తమానం తుడుస్తూనే ఉంటా, ఎందుకంటే ఇప్పుడు ఈగల సీజన్ అండి, చాలా ఎక్కువగా ఈగలు అయితే వచ్చేస్తాయి అనమాట. మనం ఎప్పటికప్పుడు నీట్గా తుడుచుకోపోయాము అంటే ఈగలు అయితే అస్సలు ఇంట్లో ఉండనే ఉండనివ్వవు అనమాట. ఇప్పుడు అన్నిటి మీద కూడా మూతలు అవి కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈగలతోటి చాలా అంటే చాలా కష్టం. నేనైతే ఏంటంటే కొంచెం వెనిగర్ వేసి అయితే స్ప్రే చేసేసుకుంటాను. వెనిగర్ ఫ్లేవర్కి అయితే అసలు మనకి ఈగలు అన్నవి రావన్నమాట. మీరు కూడా వెనిగర్ తోటి మొత్తం గ్యాస్ కట్టు అలాంటివన్నీ తుడిచేసుకోండి, ఈగలు అన్నవి రాకుండా ఉంటాయి. ఇంకా నైట్ 9 అంట్లన్నీ కూడా సదిరేసుకున్నానండి. సదిరేసుకున్నాక ఇంకా మా వారు బయట నుంచి వచ్చేసాక ఫ్రూట్ ఏదైనా కట్ చేయమన్నారు. ఇంకా నేను ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేస్తున్నాను. అసలు ఎంత తీయగా ఉన్నాయండి, అప్పటికప్పుడు మన ముందు చెట్టు నుంచి కోసి ఇచ్చారనమాట. ఇవి చాలా తక్కువ రేటుకి వచ్చినాయి. అండ్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే డ్రాగన్ ఫ్రూట్ అన్నది ఎక్కువగా స్టోర్ అయితే ఉంటుందండి, ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. నేను ఇవి తెచ్చుకుని అయితే 2 వారాలు అవుతున్నాయి కరెక్ట్గా. 2 వారాలు బట్టి కూడా ఇవి అయితే చూసారా ఎంత బాగున్నాయో, అసలు ఎంత నీట్గా ఉన్నాయి. తెచ్చినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు అలాగే ఉన్నాయి అనమాట. మీరు ఎప్పుడైనా కానీ తక్కువ రేటుకి వచ్చినప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కువగా కొనుక్కుంటేనట్టయితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చక్కగా ఉంటున్నాయి అనమాట, ఏం పాడవట్లేదు. ఇంక ఈ డ్రాగన్ ఫ్రూట్ని అయితే ఇలా కట్ చేసేసి మా వారు నేను కొంచెం అయితే తినేస్తాము. ఎందుకంటే రోజుకు ఒక ఫ్రూట్ అనేది మనం కంపల్సరీగా తీసుకోవాలి. అలా తీసుకున్నట్టయితే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్గా, నాకు ఈ కలర్ ఎంత ఇష్టమో, పింక్ కలర్. ఆ కలర్ని చూస్తుంటేనే ఎంత ముద్దొస్తుందో. ఇంక ఇప్పుడు మా వారు చికెన్ అయితే తీసుకొచ్చారని. మీకు నా వీడియోని ఎక్కువగా చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, నేను చికెన్ వచ్చేటప్పటికి ఈ విధంగానే తెప్పించేసుకుంటాను. ఇలా తెచ్చుకున్నట్టయితే అంటే మనం ఇలా తెచ్చే కోడిని ఏమంటారంటే లైవ్ అంటారనమాట. ఇలా తెచ్చుకున్నట్టయితే మనకి ఇలా ఒక 60 రూపాయల నుంచి 70 రూపాయల దాకా మిగలచ్చు అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఎప్పుడు ఇలాగే తెచ్చేసుకుంటా. నేను ఆన్లైన్లో ఈ కత్తి అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. దీంతో మనం చికెన్ కట్ చేయడం అనేది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇంకా మనకి ఫస్ట్ టైము సెకండ్ టైము కొత్త అనిపిస్తుంది, కానీ ఇలా కట్ చేయటం మనం అలవాటు చేసేసుకున్నామంటే ఈజీగా మనం కట్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి నచ్చినట్టుగా మనకి నచ్చిన షేప్లో అయితే ఈ చికెన్ పీసెస్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఫస్ట్లో అయితే నాకు చాలా కష్టంగా అనిపించేది, ఎందుకులే 20 రూపాయల కోసం, 70 రూపాయల కోసం ఇవన్నీ ఎందుకు వచ్చిన తిప్పలు అనిపించేది. కానీ 20-30 రూపాయలైనా కూడా అవి మనం కష్టపడితేనే వస్తున్నాయి. వాటిని ఎందుకు అవి మిగులుతాయి అని తెలిసినప్పుడు ఎందుకంటే మనం వాటిని వృధాగా పాడు చేసుకుంటాం. ఇంకా అందుకోసం అనేసి మా వారిని ఎప్పుడూ ఇలాగా చికెన్ లైవ్ తెచ్చేయమంటాను అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే చికెన్ ఇలా లైవ్ తెచ్చుకుంటున్న వాళ్ళు ఎప్పుడైనా కానీ మీరు చికెన్ కట్టించుకుంటున్నప్పుడు కానీ ఇలా కోడి పీకని కంప్లీట్గా తీసేయండి. ఎందుకంటే కోడికి తలకి ఇండిషన్ చేసినప్పుడు ఆ ఇండిషన్ పవర్ అన్నది మొత్తం మెడకి ఉంటుందన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ఎప్పుడు కూడా మనం మెడ అన్నది తినకూడదు. చాలామంది కోడి మెడ అంటే చాలా ఇష్టంగా తింటారండి, కానీ అది అస్సలు తినకూడదు, అవాయిడ్ చేశాను. మీరు కూడా ఎప్పుడైనా పొరపాటున కూడా అలా కోడి మెడలు వచ్చినప్పుడు మాత్రం తీసేసుకోండి, ఆ పీస్ని మొత్తం పడేసేయండి. ఎందుకంటే దానివల్ల మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అన్నది అయ్యి మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. ఇంకా అందుకోసం అనేసి మీరు కంప్లీట్గా ఆ పార్ట్ అన్నది తీసేసేయండి. ఇంకా నేనేంటంటే చికెన్ మంచూరియా చేద్దామా అనేసి అయితే చికెన్ మంచూరియాకి కావాల్సినట్టుగా పెద్ద పెద్ద పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా మిగిలింది పార్ట్ అంటే బ్రెస్ట్ పార్ట్ అంతా వచ్చేటప్పటికి ఏంటంటే నేను chickengravy అయితే చేద్దామనేసి దానికోసం అనేసి ఇలాగా మెత్తన ముక్కలన్నిటిని కూడా కట్ చేసేసుకుంటున్నా. ఎందుకంటే చికెన్ మా తీర్థమ్మ చాలా ఇష్టంగా తింటుంది, ఫ్రై కంటే కూడా గ్రేవీ అయితే చాలా ఇష్టంగా తింటుంది అనమాట. ఇంకా తన కోసం అనేసి ఇలా మెత్తని అంటే బ్రెస్ట్ కాడ కోడికి వచ్చేటప్పటికి బ్రెస్ట్ కాడ వచ్చేటప్పటికి మెత్తని పార్ట్ అనేది ఉంటుంది అనమాట, కండ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఈ బ్రెస్ట్ పార్ట్ అంతా వచ్చేటప్పటికి తనకి గ్రేవీ అయితే వండేద్దాం అనేసి ఇలాగా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్నాక కూడా మనము చికెన్ మొత్తము మనం ఉప్పు నీళ్ళలో నానబెట్టినట్టయితే కోడికి ఉన్న డిసీజ్ ఏదైనా ఉన్నా సరే, ఇండిషన్ చేయడం వల్ల వచ్చే డిసీజ్ ఏదైనా ఉన్నా సరే మొత్తం పోయి మనకి కోడి అన్నది మంచిగా వస్తుందండి. అలాగనే కాకుండా మనకి గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. మనకి చికెన్ పీస్ వచ్చేటప్పటికి కొన్ని కొన్నిసార్లు ఎంత నవిలినా సరే ఒక నాన్ స్టిక్ లాగా సాగుతూనే ఉంటుందన్నమాట. అదే మనం చక్కగా నవిలి మింగేసేంత మెత్తగా కావాలి అంటే కనుక మనం ఉప్పు నీళ్ళలో ఖచ్చితంగా నానబెట్టాలన్నమాట చికెన్ని. ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ అలా నానబెట్టినట్టయితే మనకి చికెన్ పీస్ అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుంది, అసలు ఎంత బాగుంటుంది అనమాట. అలాగే మనకి చికెన్ పీస్లో కంటే కూడా ఉప్పు అన్నది వెళ్ళి మనకి కర్రీ అన్నది చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. ఎప్పుడైనా కానీ మీరు chickencurry వండాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా మీరు ఉప్పు నీళ్ళల్లో చికెన్ అన్నది నానబెట్టుకోండి. ఇగోండి ఈ విధంగా నేను మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నా. ఇగోండి ఇది వచ్చేటప్పటికి నేను చికెన్ మంచూరియా కోసం అనమాట. ఇందులో కూడా ఉప్పు వేసి ఇలాగా చికెన్ అంతా నానబెట్టేసుకున్నా. ఇది వచ్చేటప్పటికి గ్రేవీ కోసం అనేసి ఈ చికెన్ అంతా కట్ చేసుకున్నాను. దీన్ని కూడా ఉప్పు వేసి నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది నానే లోపుగా ఏంటంటే ఇగోండి ఇక్కడంతా నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇగోండి చూసారుగా ఉప్పు వేసేటప్పటికి ఎలాగా దీనిపైన మచ్చల్లాగా వచ్చేసిందో, దానికి ఉన్న డిసీజ్ అంతా పోతుందండి. ఈ విధంగా మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకుని వండుకుంటే చికెన్ నుంచి వచ్చే కొన్ని బ్యాడ్ థింగ్స్ అనేవి పోతాయి అన్నమాట. ఇక్కడంతా ఒకసారి అయితే తుడిచేసుకుంటున్నాను, ఎందుకంటే మనం కొంచెం అశ్రద్ధగా తుడిచినా సరే మనకి ఈగలు అనేవి ఎక్కువగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అందుకోసం అనేసి అస్తమానం తుడుస్తూనే ఉంటాను. ఇంకా నేను chickengravy చేస్తున్నానని చెప్పాను కదండి, ఆ గ్రేవీ కోసం అనేసి నేను కొబ్బరి ముక్కలను అయితే తీసుకుంటున్నాను. కొబ్బరి వేసిన chickencurry అసలు ఎంత బాగుంటుందో, నాకైతే చాలా ఇష్టము. నేను చూపించిన విధంగా చికెన్ కర్రీని ఒక్కసారి అయితే ట్రై చేయండి, మీరే అంటారు చాలా అంటే చాలా బాగుందని. ఈ chickencurry వచ్చేటప్పటికి మనకి రెస్టారెంట్ స్టైల్ chickencurry అనమాట, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ వాటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న chickengravy ఒక డిఫరెంట్ టేస్ట్గా ఉండి చాలా అంటే చాలా బాగుంటుంది కదా. నేను ఇప్పుడు ఆ స్టైల్లోనే చూపిస్తున్నాను అనమాట. ఏదైనా ఫంక్షన్ స్టైల్ chickencurry అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే అండి నేను ఒక 2 ఇంచుల కొబ్బరి తీసుకున్నానండి. అలాగే 2 స్పూన్ల పుచ్చపప్పు అయితే తీసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇక చూస్తున్నారుగా, నేను వంట చేసే హడావిడిలో ఉంటే వీళ్ళిద్దరూ చేసిన అల్లరేంటో చూడండి. మా పెద్ద పాప మా చిన్న పాప ఫేస్ నిండా గోల్డ్ రంగు అయితే రాసేసింది. ఇది ఎలా క్లీన్ చేయాలో ఏంటో కూడా నాకు అర్థం కాలేదు. ఇంకా తర్వాత నిదానంగా అయితే క్లీన్ చేశాను అనమాట. ఇంకా చాలా అంటే చాలా భయం వేసింది, ఎలా పోతుంది ఏంటి అనేసి. అదేమో నేనే రాశాను అనేసి ఎదురుకొచ్చి చెప్తుంది అనమాట. ఇంకా అలా ఉంది అలా అల్లరి. ఇంకా ఇలాగా నేను కొబ్బరి పుచ్చపప్పు గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే కర్రీకి కావాల్సిన ఆనియన్స్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. నేను తీసుకున్న చికెన్ వచ్చేటప్పటికి 3/4 కేజీ చికెన్ అనమాట. దానికోసం అనేసి నేను ఒక 2 పెద్ద ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. ఆ ఆనియన్స్ అనేవి కట్ చేసేసుకుంటున్నాను. మనం ఆనియన్స్ అన్నది ఎక్కువగా మరీ ఎక్కువగా తీసుకున్నట్టయితే కర్రీ అన్నది తీపి వచ్చేస్తుందండి, అంత రుచిగా అయితే ఉండదన్నమాట. ఇలా ఆనియన్స్ కట్ చేసేసుకున్నాక నేను ఏంటంటే చికెన్ ఫ్రై అదే చికెన్ మంచూరియా అని చెప్పాను కదండి, దానికోసం అనేసి చికెన్ అయితే శుభ్రంగా ఒక 2 సార్లు అయితే కడుక్కొని వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా సాల్ట్, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారము, అలాగే ఇందులో కొద్దిగంటే మనం బిర్యానీ మసాలా వేస్తున్నా ఒక అర టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసి ఒకసారి మొత్తం అంతా కలిపేసుకునేలాగా ఒక పావు గంట సేపు మూత అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ మసాలాలన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా కలిపేసుకుని ఒక్క పావు గంట సేపు పక్కనైతే పెట్టేసుకుందాము. మనకి చికెన్ అనేది ఎంతసేపు మ్యాగ్నేట్ అయితే అంత బాగుంటుంది అనమాట. చక్కగా నానబెట్టుకొని మనకి ఓవర్ నైట్ నానబెట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక పావు గంట తర్వాత తీసుకుని నేను ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా మొత్తం చికెన్ పీసెస్కి అంతా పట్టేలాగా బాగా మసాజ్ అయితే ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా చేశాను అనమాట. ఇలా కలిపేసుకున్న చికెన్ని మరలా ఇంకొక గంట సేపు మ్యాగ్నేట్ అయితే చేసుకుందాము. ఈ చికెన్ మ్యాగ్నేట్ అయ్యేలోపుగా నేను ఏంటంటే ఇప్పుడు మూకిడి పెట్టుకుని మూకిడి వేడెక్కాక మనం చికెన్ గ్రేవీకి కావాల్సిన ఆయిల్ అన్నది వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసాక ఇప్పుడు మనం ఇందులో అజినోమోటో వేసుకోవాలండి. దీన్ని తెలుగులో ఏమంటారంటే టేస్టింగ్ సాల్ట్ అని అంటారనమాట. టేస్టింగ్ సాల్ట్ ఒక చిటికెడు వేసుకుని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అది ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. మనకి బయట chickencurry ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఆ టేస్ట్ రావాలన్న ఉద్దేశంతో నేనైతే వేసాను. మీరు కావాలంటే స్కిప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగాక ఇప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలండి. నేను ఓన్లీ ఉత్తి అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తున్నాను, ఇంకా వేరే ఏ మసాలా దినుసులు కూడా వేయట్లేదనమాట. నేను ఎప్పుడు కూడా మసాలా అన్నది ఆల్ స్పైసెస్ వేసి ఇలా అల్లం పేస్ట్లో ఆల్ స్పైసెస్ వేసి అయితే గ్రైండ్ చేస్తాను. ఈ గ్రేవీకి వచ్చేటప్పటికి అలా చేయకూడదు అనమాట. ఇప్పుడు ఈ అల్లం పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాక మనం ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని శుభ్రంగా ఒకసారి అయితే కడిగేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో నానబెట్టాం కదండి, ఆ చికెన్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగేసుకుని ఈ మసాలాలో వేసి చక్కగా వేగనివ్వాలన్నమాట. ఈ చికెన్లో నుంచి వాటర్ అయితే వస్తుంది అనమాట, నీచు నీరు వస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మనం ఈ చికెన్ అయితే చక్కగా కుక్ అవనివ్వాలని. ఈ చికెన్ కుక్ అయ్యేలోపుగా నేను ఏంటంటే రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇవాళ ఏంటంటే మా వారి ఫ్రెండ్ కూడా భోజనానికి అయితే వస్తున్నారని చెప్పారనమాట. ఇంకా అందుకోసం అనేసి అందరికీ కలిపేసి ఒక పెద్ద కుక్కర్లో అయితే రైస్ అయితే పెట్టేసుకున్నా. నేను 4 గ్లాసులు అదే 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. దానికోసం అనేసి 4 గ్లాసులు అయితే వాటర్ వేసుకుని ఇలా కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్ని అయితే నేను పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. నా వంట అయ్యేలోపుగా ఈ కర్రీ అయ్యేలోపుగా ఏంటంటే ఈ రైస్ కూడా ఉడికిపోతుంది అనమాట. ఇంకా చికెన్ అయితే చూద్దాము. చికెన్ చూసారుగా చక్కగా అయితే ఉడికిపోయిందనమాట. బాగా చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పుచ్చపప్పు కొబ్బరి పేస్ట్ని కూడా వేసేసుకుందామని. ఇది అన్నది కొంచెం అడుగు పట్టే అవకాశం ఉంటుందన్నమాట. మనం దగ్గరుండి ఇలా కలుపుతూనే ఉండాలి. నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి అంత త్వరగా మీకు అడుగు పట్టదనమాట. మీరు అదే ఏదైనా ఇనప కడాయి వాటిల్లో కనుక వేపినట్టయితే కనుక ఈ కర్రీని వండినట్టయితే కనుక కొంచెం కేర్ఫుల్గా ఉండి కలుపుతూనే ఉండాలి. నేను నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి అంతా చూడాల్సిన అవసరం లేకపోయే. ఇంక ఇప్పుడైతే ఒకసారి మరలా కొద్దిగా వాటర్ అనేది వేసుకుని ఇలా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా చక్కగా గ్రేవీ అంతా దగ్గరికి అయ్యేదాకా మనం ఈ మసాలాను బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగాక మనం చిటికెడంత పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నా. దీనికి వచ్చేటప్పటికి కారం కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఇది వచ్చేటప్పటికి ఒక కుర్మా లాగా అయితే ఉంటుందన్నమాట. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఈ కర్రీ వచ్చేటప్పటికి కమ్మగా ఉంటుంది కానీ ఘాటుగా అయితే ఉండదు అనమాట. అందుకోసం అనేసి మనం కారం అనేది తక్కువ వేసుకోవాలి. మీరు చూసినట్టయితే నేను పచ్చిమిర్చి కూడా వేయలేదనమాట. ఇలా కారం అది వేసాక కూడా కారం పచ్చివాసన పోయేదాకా చక్కగా ఈ చికెన్ అంతా వేపుకోవాలండి. ఈ కారం పచ్చివాసన పోయాక మనం ఇందులో కొద్దిగంటే గరం మసాలా, అదే చికెన్ మసాలా వేసి ఒకసారి అయితే కలిపేసుకుని, చికెన్ మసాలా వచ్చేటప్పటికి ఒక అర టేబుల్ స్పూన్ అయితే చికెన్ మసాలా వేసాను. చికెన్ మసాలా కూడా బాగా వేగాక ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఈ కర్రీ వాటర్ అంతా దగ్గర పడేదాకా మనం చికెన్ని దగ్గర అవనిద్దాం.
ఇక చూసారుగా వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. మనం ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం కర్రీని అయితే దింపేసుకుంటాము. chickengravy అయితే తయారైపోయింది. నేను చూపించిన విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం స్టవ్ మీద ఇంకో ప్యాన్ అయితే పెట్టుకుందామని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అన్నది వేసేసుకోవాలన్నమాట. ఇందులో ఈ ఆయిల్ వేడెక్కే లోపుగా ఏంటంటే మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఒకసారి చూద్దాం. ఇదిగోండి, మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే వేసుకున్నాను. మీకు శనగపిండి బదులు కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేను కార్న్ఫ్లవర్ వచ్చేటప్పటికి అంత హెల్తీ కాదనేసి నేను శనగపిండి అయితే వేసుకున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కార్న్ఫ్లవరే వేసుకోవచ్చు అనమాట. ఇలాగా శనగపిండి వేసాక మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్నాను. ఈ లోపుగా నాకు ఆయిల్ అన్నది కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకుని మనం చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి ఈ చికెన్ అంతా బాగా ఎర్రగా వచ్చేలాగా వేపుకోవాలన్నమాట. ఈ చికెన్ వేగటానికి చాలా ఎక్కువ సమయం పడుతుందండి. ఇంచుమించు ఒక పావు గంట సేపు మనకి ఆ చికెన్ వేగటానికి సమయం పడుతుంది అనమాట. ఈ లోపుగా నాకు రైస్ అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. పెద్ద కుక్కరు, అందులోనే ఎక్కువ క్వాంటిటీలో పెట్టాం కాబట్టి ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది అనమాట. ఈ లోపుగా నాకు చికెన్ అనేది బాగా వేగిందండి. ఇప్పుడు నేను ఇంకో పక్క నుంచి ఇంకో పక్కకి ఉల్టా చేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా చికెన్ని మనం తిప్పుకుంటూ జాగ్రత్తగా వేపుకోవాలన్నమాట. కానీ ఎప్పుడు కూడా పొయ్యి అన్నది లో ఫ్లేమ్లో పెట్టే వేపుకోవాలి. అప్పుడే ఈ చికెన్ అనేది బాగా వేగుతుంది. లోపల కంటే కూడాను జ్యూసీ జ్యూసీగా ఈ చికెన్ పీస్ అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను రెండో ట్రిప్ కూడా చికెన్ అయితే వేసేసి చక్కగా వేపేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఈ మోకిని తీసి పక్కన పెట్టేసుకుందాము. చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంకో మోకిడైతే పెట్టుకుని ఇప్పుడు మనం చికెన్ వేపిన ఆయిల్ అయితే ఇందులో కొద్దిగా అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీన్ని చికెన్ మంచూరియా చేస్తున్నాం కదా, దానికోసం అనేసి ఒక 10 వెల్లుల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద క్యాప్సికమ్, ఒక పెద్ద ఆనియన్ని ఇలా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని అయితే మనం పెట్టుకోవాలి. మనం వెల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగాక ఇప్పుడు క్యాప్సికమ్ ఆనియన్స్ని కూడా ఇలా క్యూబ్స్ కింద కట్ చేసుకునేవి వేసుకోవాలన్నమాట. ఇవి వచ్చేటప్పటికి ఒక 20% ఉడికితే సరిపోతాయండి. ఇప్పుడు మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ అయితే వేసుకుని ఒకసారి వీటన్నిటిని కలిపేసుకోవాలన్నమాట. మీకు నచ్చినట్టయితే ఇందులోనే ఇదే స్టేజ్లో మీకు కొంచెం మిరియాల పొడి అయితే వేసుకొని, నాకైతే అవసరం లేదు. ఇలాగ ఒక 20% వేగాక మనం ఇప్పుడు ఇందులో కెచప్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. కెచప్ వేసి కొద్దిగా వాటర్ అనేది వేసి ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా చక్కగా ఈ గ్రేవీ అంతా ఇప్పుడు మనం వేసిన టమాటా కెచప్ కూడా ఇందులో ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలని. ఈ కెచప్ ఈ మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఉడికాక మనం ఇప్పుడు ఇందులో చక్కగా వేపిన చికెన్ కూడా వేసుకుని ఒక్కసారి అయితే కలిపేసుకోవాలన్నమాట. ఈ సాస్లో వచ్చేటప్పటికి ఒక 2 నిమిషాల పాటు చికెన్ అయితే చక్కగా వేగనివ్వాలని. అప్పుడే మనకి ఈ సాస్ అనేది చికెన్ పీసెస్కి బాగా పట్టిద్ది అనమాట. అప్పుడు మన చికెన్ మంచూరియా చాలా టేస్టీగా ఉంటుంది.
ఒక 5 నిమిషాల తర్వాత మనం ఇందులో చక్కగా కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి. కొత్తిమీర వేసాక కూడా ఒక 2 నిమిషాల పాటు వేగినట్టయితే ఈ కొత్తిమీర ఫ్లేవర్ అన్నది కూడా ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టిద్ది అనమాట. నిజంగా ట్రస్ట్ మీ, మీరు బయట తిన్న చికెన్ మంచూరియా కంటే కూడా ఇంట్లో చేసుకున్నదే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. డెఫినెట్గా నేను చూపించిన రెసిపీస్ని మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీస్ ఎలా ఉన్నాయి అన్నది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching అని. డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. నేను చేసే రెసిపీస్లో ఇది the best recipe అని అయితే చెప్తాను అనమాట. స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching.